వరంగల్ ఎంజీఎం జంక్షన్లో శబ్ద కాలుష్యం చేస్తున్న బైక్ల నుండి తొలగించిన సుమారు నూట యాభై సైలెన్సర్లను ట్రాఫిక్ పోలీసులు రోడ్డు రోలర్తో తొక్కించినారు. ఈ సందర్భంగా ఏసీపీ సత్యనారాయణ మాట్లాడుతూ సౌండ్లతో శబ్ద కాలుష్యం పెంచుతున్నారని, ఇలాంటి పునరావృతం అయితే బండి సీజ్ చేసి మూడు నెలల డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తామని ఏసీపీ సత్యనారాయణ ద్విచక్ర వాహనదారులను హెచ్చరించారు.
కమిషనర్ గారు అంబర్ కిషోర్ గారు సార్ ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు కూడా సాయంత్రం మన సిక్స్ తర్వాత అప్ టు టెన్ థర్టీ eleven వరకు కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా కేవలం ఏదైతే వెహికల్స్ మన సైలెన్సర్ చేంజ్ చేసి పిల్లలు ఆకతాయిగా నడుపుతూ స్టంట్లు చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళు సమస్య తయారవుతారు. అదేవిధంగా కాబోయే మన రోడ్డు మీద ట్రాఫిక్ కూడా సమస్య తయారయ్యింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత ఎవరైతే గుండె మనకి ప్రైస్ సిటీ కావడంలో హాస్పిటల్స్ ఎక్కువ ఎక్కువ ఉండటం వల్ల చాలా మంది ఉద్యోగులు ఈ రోడ్డులో ప్రయాణం చేయడం జరుగుతుంది. దాంట్లో వీళ్ళు ఆలోచనలు చేసి ఒకేసారి జరికిచ్చేసి సౌండ్ రేజ్ చేసి దాన్ని దాంట్లో బుల్లెట్ సౌండ్ వచ్చే విధంగా అట్లా ప్రొప సౌండ్ వచ్చేసరికి భయపడి చాలా మంది హాస్పిటల్ పాలవుతున్నారు. వీళ్ళు మన రిపీటెడ్ కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ స్పెషలైజ్ చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు మనం నూట యాభై ఐదు వరకు సైలెన్సర్ని బ్రేక్ చేయడం మనం స్నాచ్ చేయడం జరిగింది. గతంలో కూడా మనం ఇక్కడ రెండు వందల డెబ్బై వరకు లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఒకసారి చేసింది. అంటే ఇంత చేస్తున్నా కానీ అంటే మ్యాక్సిమం చేంజెస్ వచ్చినాయి టౌన్లో. బయట నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళు అదే పనిగా ఒకటి రెండు రావటం మళ్ళా మేము ఇప్పుడు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం అంటర్ రోడ్లో. అదేవిధంగా మనకి ఆ, ఈ మెయిన్ మన ఎల్బీనగర్ ఏరియాలో కూడా ఈ వెహికల్స్ తిరుగుతాయని చెప్పేసి మన నోటీస్కి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే కూడా దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఇవి సమాజానికి హితమైన పనులు కావు. సమాజానికి సౌండ్ పొల్యూషన్ కారణమై పబ్లిక్ డిస్ట్రక్షన్ గురి చేస్తారు కాబట్టి వీళ్ళ మీద వదిలిపెట్టే సమస్య లేదు. కొత్త చట్టాల్లో చాలా బలమైనటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఇంకా అంటే శిక్షలు కూడా అవకాశం ఉంది. ఇంతకుముందు ఏంటంటే ఫైన్ కట్టిపోతారు, వెయ్యి రూపాయల ఫైన్. ఇక ముందు అట్లా ఉండదు. వెయ్యి ఫైన్తో పాటు మూడు నెలల నుంచి ఆరు నెలలు శిక్ష పడుతుంది. అదేవిధంగా ఒక మూడు నెలలు లైసెన్స్ సస్పెండ్ చేస్తాం, మూడు నెలల వెహికల్ సీజ్ చేస్తాం. ఇప్పుడు వెహికల్ సీజ్ చేసిన తల్లిదండ్రులు వచ్చి బతిలాడుతారు, సార్ మా పిల్లగాడు సార్ తెలియక చేసిన సార్ వదిలిపెట్టండి సార్ అంటారు. దీంతో మాకు అడిషనల్ వాళ్ళు మేము కౌన్సిలింగ్, మదర్ ఫాదర్ కౌన్సిలింగ్ చేస్తున్నాం. అట్ the same time ఈ డ్రైవింగ్ ఎవరు చేస్తే వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఇది డబుల్ పని అయిపోతుంది. ఇది మీకు మీ ద్వారా ఇప్పుడు అప్పీల్ చేసేది ఏంటంటే దయచేసి అందరు తల్లిదండ్రులు కానీ కాలేజ్ యాజమాన్యాలు గుర్తించండి. ఎవరైనా ఎటువంటి చర్యలు పాల్పడితే ఇమ్మీడియట్గా వాటిని రిమూవ్ చేసే ప్రయత్నం చేయండి, మా దాకా రాకుండా. మా దాకా వస్తే మాత్రం ఇక ముందు వాళ్ళు జైలు శిక్ష కూడా తప్పదు. అంటే మేము దీన్ని లీగల్ చట్ట ప్రకారం పోదలుచుకున్నాం. కొత్త చట్టాలు పవర్స్ ఎక్కువ ఉన్నాయి. బెయిల్ కూడా అంటే తర్వాత మీరు కోర్టు తిరగడం, శిక్ష పడడం అంతా కూడా, ఎందుకంటే విత్